జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యపై తెలుగుదేశం నాయకులు చేసిన దాడిని ఖండిస్తూ కరీంనగర్లో బీసీ సంఘం నాయకులు ఆందోళనకు దిగారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద నోటికి గంతలు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. కాళహస్తిలో రోడ్ షోలో పాల్గొన్న ఆర్ కృష్ణయ్యపై తెలుగుదేశం నాయకులు చేసిన రాళ్ల దాడిని ఖండిస్తున్నామన్నారు బీసీ సంఘం నాయకులు. బీసీల పక్షాన ప్రశ్నించే గొంతుపైన దాడి చేస్తారా అంటూ నిలదీశారు. మరోసారి ఘటనకు పాల్పడితే ప్రతిదాడులకు మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
ఇవాళ తెలుగుదేశం మూకా నాయకులారా ఖబర్దార్, కాళహస్తిలో ఆయన రోడ్డు షోలో పాల్గొంటే తెలుగుదేశం నాయకులు రాళ్లతో కొట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు కరీంనగర్ జిల్లా పక్షాన, యువజన పక్షాన, మహిళా పక్షాన ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. తెలుగుదేశం నాయకులారా ఖబర్దార్, ప్రశ్నించే గొంతును కొట్లాడతా, ప్రశ్నించే గొంతును కొడతారా మీరు? ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాం. మీరు ఓట్లు అడుగుతున్నారు, మేము ఓట్లు అడుగుతున్నాము. మీ గెలుపు మీది, మా గెలుపు మాది. మా నాయకుడిని ఎందుకు కొట్టారని చెప్పి మేము ఇలా డిమాండ్ చేసుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొన్నాము. ఇకపై మీ నాటకాలు చెల్లై. మీరు గెలిస్తే గెలుస్తారు కావచ్చు, ఓడితే ఓడతారు కావచ్చు. మా నాయకులపై తిరుగుబాటు చేస్తే మేము మళ్ళీ తిరుగుబాటు చేస్తాం. ఖబర్దార్.
తెలుగుదేశం ముఠా నాయకులు, రౌడీ షీటర్లు కృష్ణయ్యపై దాడి చేయడం చాలా హేళనీయం. ఈరోజు సమాజం అంతా కూడా తల వంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనకు స్వేచ్ఛ ఉంది. ఎవరైతే బీసీలకు న్యాయం చేస్తారో, ఎవరైతే బీసీలకు పక్షాన నిలబడతారో వారికి మద్దతు ఇవ్వడం అనేది ఆనవాయితీ. ఈరోజు ఆ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం వల్ల దానికి ఆర్ కృష్ణయ్య గారికి ఒక గౌరవప్రదమైన రాజ్యసభ సభ్యుడు, ఆ తర్వాత మంచి స్థానం కల్పించడం, అదేవిధంగా వెనుకబడిన వర్గాల వారికి అనేక రకాల సంక్షేమ పథకాలు ఇవ్వడంతో అక్కడ కృష్ణయ్య గారు ఆ పార్టీకి మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. దాన్ని జీర్ణించుకోలేక బీసీలందరూ ఏకమై ఆర్ కృష్ణయ్య గారి ఒక ఐక్యతోటి అందరూ ఏకమై రేపటి కాలంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పేసి అక్కస్తోటి ఈరోజు అక్కడ కృష్ణయ్య గారిపై దాడి చేయడం చాలా హేనీయకరమని చెప్పేసి ఈ సందర్భంగా మేము యావత్ బీసీలందరూ ఖండిస్తున్నాం.